కిడ్నీలో స్టోన్స్ ఉన్న తర్వాత కూడా కొంతమందికి, అంటే జెంట్స్ కానివచ్చు, ఉమెన్స్ కావచ్చు, స్టోన్స్ ఉన్నాయన్న సంగతి వాళ్ళకి తెలియదు. తెలియకుండానే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది కంటిన్యూ చేసేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మన బాడీలో వచ్చేసి స్టమక్లో మనకి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అని చెప్పేసి మనకి ఎలా తెలుస్తుంది అంటారు? దాని యొక్క సిమ్టమ్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి అంటారు సార్?
సో సాధారణంగా కిడ్నీలో స్టోన్ సిమ్టమ్స్ ఏం వస్తే పెయిన్ ఫస్ట్ వస్తుంది, దాంతోపాటు ఎక్కువ రోజులు ఉన్నప్పుడు ఫీవర్ వస్తుంది, అండ్ యూరిన్లో ఇన్ఫెక్షన్ వచ్చడం వల్ల మంట వస్తూ ఉంటుంది.
యా.
యూరిన్లో పోసినప్పుడు అంతా ప్రతిసారి మంట వస్తుంది, బ్యాక్టీరియా చేంజెస్ వల్ల మనకి నడుము నొప్పి వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లో వాళ్ళు కొంతమంది మిస్ చేస్తూ ఉంటారు. పెయిన్ వచ్చినా ఓకే సాధారణ పెయిన్ ఏమనుకొని మిస్ చేస్తూ ఉంటారు. సో అట్లాంటప్పుడు ఏంటంటే అది అబ్స్ట్రక్షన్ బిల్డప్ అయ్యి బిల్డప్ అయ్యి చాలా సంవత్సరాల తర్వాత బయటపడి ఈవెన్ kidney చెడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
ఓకే.
మనం బయటపడినప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ kidney చెడిపోయి ఉంటుంది. సో అంత సివియర్ కూడా దారి తీయచ్చు. సో దీనికి ఒక మెయిన్ సింపుల్ సొల్యూషన్ ఏంటంటే every year annual checkup annual checkup compulsory చేయించుకోవాలి.
Annual checkup. Yeah!
అది ఒక forty years thirty years forty years పైన తర్వాత కంపల్సరీ అల్ట్రాసౌండ్, మనకి బ్లడ్ టెస్ట్లు అవన్నీ కంపల్సరీ మన దాంట్లో ఇంక్లూడ్ చేసుకుంటే అసలు స్టోన్స్ ఉన్నాయా లేదా, స్టోన్స్ అనే కాదు చాలా విషయాలు అనేది కొన్ని ఇనిషియల్ స్టేజ్లో బయటపడే ఛాన్సెస్ ఉంటాయి. సో దీని ప్రకారం అవాయిడ్ చేసుకోవచ్చు.
Yeah! Okay sir. మనకి ఇప్పుడు twenty four into seven pain అనేసి అంటారు. సో ఈ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పెయిన్స్కి అండ్ కిడ్నీలో ఉన్న స్టోన్స్కి రెండింటికి ఏమన్నా లింక్ ఉంటుంది అంటారా సార్?
కొన్ని కొన్నిసార్లు twenty four into seven pain అంటే appendix pain.
Yeah! Appendix pain.
So appendix pain it will mimic as అంటే kidney stone pain లాగే కొద్దిగా వరకు మిమిక్ చేస్తూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు ఏంటంటే మెయిన్ మన అల్ట్రాసౌండ్ సిటీ ద్వారా మనకి కొంతవరకు తెలుసుకోవచ్చు. అండ్ సిమ్టమ్స్ సిమ్టమ్స్ బేస్ చేసుకొని మనం ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది.
అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే సార్, ఎక్కువగా ఆకుకూరలే తీసుకోవాలి, అంటే రిమైనింగ్ ఫుడ్ వద్దు అనేసి అని అంటారు కదా సార్. సో అంటే దానికి మనం ఎటువంటి ఫుడ్ తీసుకుంటే మనకి మెడిసిన్స్తో కాకుండా వాటర్తో అంటే లోపల కరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయంటే?
మెయిన్ మనకి ఫుడ్లో ఆక్సిలేట్స్ అనేవి ఎక్కువ లేకుండా చూసుకోవాలి. ఆక్సిలేట్స్ ఏం చేస్తాయంటే మనకి తిన్న ఫుడ్లో ఆక్సిలేట్స్ ఎక్కువ ఉంటే అది బయటికి రాకుండా కిడ్నీలో ఫామ్ అవుతాయి. మనకి యూజువల్ మన మెకానిజం ఏంటి అంటే కాల్షియం అనేది మన తిన్న ఫుడ్లో ఆక్సిలేట్స్లో బైండ్ అయ్యి బయటకు రావాలి.
ఎస్.
ఒకవేళ ఆక్సిలేట్స్ ఎక్కువ ఉన్నా కాల్షియం తక్కువ ఉన్నా ఈ బైండింగ్ అనేది తక్కువ ఉంటుంది. సో అదే బైండింగ్ ఇంటెస్టైన్స్ నుంచి కిడ్నీస్కి వెళ్ళిపోతుంది. సో అప్పుడు మనకి కాల్షియం ఆక్సిలేట్ స్టోన్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో మనకి ఆక్సిలేట్స్ ఎందులో ఎక్కువ ఉంటాయంటే యూజువల్గా టమాటోస్లో ఎక్కువ ఉంటాయి, టీ ఎట్లా ఉంటాయి, బ్లాక్ టీ అంటారు వాళ్ళు, దాంట్లో ఎక్కువ ఉంటాయి, కొన్ని రకాల నట్స్లో ఉంటాయి, బీట్రూట్స్ వీటి దాంట్లో. సో ఇవి పాలకూర వీటి దాంట్లో. సో అవి కొద్దిగా తగ్గించి, అంటే అసలు తీసుకోవద్దని కాదు, కొంతవరకు తక్కువ తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. టమాటోస్ కూడా చాలామంది అడుగుతారు, సార్ టమాటోస్ కంప్లీట్ బంద్ చేయాలా మానేయాలా అని. అవసరం లేదు, జస్ట్ నార్మల్గా మన కర్రీస్లో మా పప్పులో ఎంత అయితే టమాటో తీసుకుంటే అది సరిపోతుంది, క్వాంటిటీ ప్రకారం తీసుకుంటే సరిపోతుంది అంతే.
సో క్వాంటిటీ ప్రకారం తీసేసుకుంటే సరిపోతుంది అంటారా?
అండ్ దాంతోపాటు మనకి ఫుడ్లో అడిక్వేట్ బ్యాలెన్స్డ్ డైట్ అంటారు.
హ్మ్.
కాల్షియం ఉండాలి, విటమిన్స్ ఉండాలి, ఇవి ఆక్సిలేట్స్ తక్కువ ఉండాలి, అన్నీ ఉండాలి.
హ్మ్.
వాటి తీసుకుంటే మనం హెల్తీ పరంగా ఉంటాం.
యాహ్! సార్, అంటే కిడ్నీలో స్టోన్స్ రావడానికి కూడా అంటే కొంతమంది యూరిన్‌కి వెళ్ళాల్సిన టైంలో వెళ్ళకుండా సమ్ వర్క్ ఉండడం వల్ల స్టాప్ చేస్తుంటారనమాట. సో దీనివల్ల కూడా మనకి కిడ్నీలో స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్?
ఎస్, చాలా వరకు ఉంటాయండి. యూజువల్గా ఏంటంటే యూజువల్గా మనం ఎక్కువ ఆడవాళ్ళు చూస్తూ ఉంటాం. చాలా వరకు Time ఉందని వల్ల సరే తర్వాత వెళ్దాంలే, ఇప్పుడు ట్రైన్లో ఉండడం కానీ బస్సులో ఉండడం కానీ జరిగినప్పుడు ఒక త్రీ ఫోర్ అవర్స్ అట్లే ఆపుకొని వెళ్తూ ఉంటారు.
Yeah sir. Yeah!
సో దీనివల్ల ఏంటంటే యూరిన్ ఫస్ట్ కాన్సన్ట్రేట్ అవుతుంది.
హ్మ్.
అంటే క్లియర్గా ఉండే ఒక వైట్ కలర్ ఉండే యూరిన్ ఎక్కువ టైం ఉండడం వల్ల కాన్సన్ట్రేట్ అవుతుంది.
హ్మ్.
సో దానివల్ల ఏంటంటే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అనేవి బిల్డప్ అవుతాయి.
హ్మ్.
అది వన్ రీజన్. ఇంకొకటి ఏంటి అంటే మనకి బ్లాడర్లో ఎక్కువసేపు యూరిన్ ఎక్కువ ఉంది అనుకుంటే బ్లాడర్ స్ట్రెచ్ అయ్యి కొన్ని రకమైన చేంజెస్ జరుగుతాయి బ్లాడర్లో. ఒక period of time period of time ఏంటంటే బ్లాడర్ థిక్ అయ్యి ఒక మజిల్ స్ట్రెంత్ అనేది లూజ్ అవుతుంది, వీక్ అవుతుంది.
హ్మ్.
సో దీనివల్ల కూడా మనకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇన్ టర్న్ ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. హలో అండి, I'm doctor Raviteja Ramisetty, consultant urologist and andrologist, Medicover Hospitals, Chandanagar.